హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ మధుగాని రాణి. మరి ఇవాళటి మన మూవీ టైంలో OG కథను నేను విన్నా, మీ ఊహకు మించే వరుణ్ తేజ్ ఆసక్తికర వ్యాఖ్యలు. Pawan Kalyan హీరోగా సాహో Sujeeth దర్శకత్వంలో రూపొందుతున్న OG సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. పవన్ ప్రస్తుతం చేస్తున్న 3 సినిమాల్లో OG కోసమే ఆయన ఫ్యాన్స్ ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విడుదల అవ్వాల్సి ఉన్న OG సినిమా పవన్ బిజీగా ఉండడం వల్ల విడుదల అవ్వలేదు. షూటింగ్ సైతం ఇంకా పూర్తి కాలేదు. వచ్చే ఏడాదిలో ఈ సినిమాను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే సినిమా గురించి ఎవరో ఒకరు మాట్లాడుతూ అంచనాలైతే పెంచేస్తూనే ఉన్నారు. ఇటీవల తమన్ మాట్లాడుతూ ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్ గా OG నిలుస్తుందని ఫ్యాన్స్ కి హామీ ఇచ్చారు. ఇప్పుడు mega hero Varun Tej OG గురించి ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు. వరుణ్ తేజ్ హీరోగా కరుణ కుమార్ దర్శకత్వంలో రూపొందిన మట్కా సినిమా టీజర్ ను విడుదల చేయడం జరిగింది. ఆ సినిమా టీజర్ విడుదల ఈవెంట్ లో వరుణ్ తేజ్ మాట్లాడుతూ బాబాయ్ OG సినిమా గురించి స్పందించారు. మొదట OG కథను బాబాయ్ కంటే నేనే ముందు విన్నాను. ఖచ్చితంగా అద్భుతమైన సినిమాగా OG నిలుస్తుందని హామీ ఇచ్చారు. ఎన్ని రోజులు ఎదురు చూసినా ప్రతిఫలం ఖచ్చితంగా భారీగా ఉంటుందని వరుణ్ అన్నారు. అంతేకాకుండా OG సినిమాని మీ ఊహకు మించి ఉంటుందని నమ్మకంగా చెప్పారు. దాంతో OG సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా పెరుగుతున్నాయి. ఇక Pawan Kalyan ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా బిజీగా ఉన్నారు. షూటింగ్స్ కు ఆయనకు సమయం కేటాయించలేకపోతున్నారు. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ కోసం డేట్లు అయితే ఇచ్చారు. త్వరలోనే OG కోసం డేట్లు ఇస్తాడనే నమ్మకం అయితే వ్యక్తమవుతోంది. సాహో Sujeeth ఈ సినిమా కోసం అద్భుతమైన ప్రపంచాన్ని క్రియేట్ చేశారంటూ నటి శ్రియారెడ్డి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. సినిమా విడుదలైన తర్వాత ప్రతి ఒక్కరూ సర్ప్రైజ్ గా ఫీల్ అవుతారని సైతం ఆమె అన్నారు. శ్రియారెడ్డి OG సినిమాలో అత్యంత కీలకమైన పాత్రలో కనిపించబోతున్నారు. ఇటీవల OG సినిమా కోసం ఆమె వర్కౌట్స్ చేస్తున్న వీడియోను షేర్ చేసింది. OG cinema mafia back drop లో రూపొందుతున్న భారీ బడ్జెట్ మూవీ. పవన్ కు జోడీగా ఈ సినిమాలో Priyanka Arul Mohan నటిస్తోంది. ఇప్పటికే సినిమాకు సంబంధించిన షూటింగ్ సగం వరకు పూర్తయింది. హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత Pawan Kalyan తిరిగి OG కోసం డేట్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటూ మెగా కాంపౌండ్ నుంచి వార్తలైతే వస్తున్నాయి. పవన్ లేని సన్నివేశాల చిత్రీకరణ చేస్తున్న సాహో Sujeeth త్వరలోనే పవన్ పై కీలక షెడ్యూల్ ను ప్లాన్ చేస్తున్నారని కూడా తెలుస్తోంది. రాష్ట్రంలో ఎప్పుడు ఏదో ఒక ఇష్యూపై చర్చ జరుగుతున్న నేపథ్యంలో పవన్ షూటింగ్ కి హాజరు అయ్యే పరిస్థితి లేకుండా పోయింది. అందుకే OG సినిమా ఆలస్యంగా అవుతుంది. ముందు ముందు అయినా OG షూటింగ్ కి పవన్ డేట్లు ఇవ్వాలని అభిమానులతో పాటు చిత్ర యూనిట్ సభ్యులు కూడా కోరుకుంటున్నారు. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే S Star Media channel ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.